అపూర్వ భూమికి ఫోన్ చేసి నీతో నేను మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రా అని చెప్పి అంటూ ఉంటుంది. మన ఇద్దరికి నేరుగా మాట్లాడుకునే విషయాలు ఏముంటాయని చెప్పి భూమి అంటూ ఉంటే, ఒకసారి రా నీకే తెలుస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడ శరత్చంద్ర కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటే అప్పుడు దీర్ఘాయుష్మాన్ భవ, నీకేం కావాలో చెప్పు తల్లి అంటూ అలా శరత్చంద్ర భూమిని ఆశీర్వదించి అలా ప్రేమగా దగ్గరికి తీసుకుని అడుగుతూ ఉంటే, ఇక అప్పుడు భూమి శారదా గారు తన భర్త కృష్ణప్రసాద్ గారితో కలిసి ఉండడానికి ఒక్క అవకాశం కల్పించండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శరత్ చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అపూర్వ ఆవేశంగా భూమి దగ్గరకు వచ్చి తన చేయి పట్టుకొని అలా తనని బయటకు గెంటుతూ చేయి చేసుకుంటూ, ఇందుకేనా నువ్వు మా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు అని చెప్పి కోప్పడుతూ ఉంటే అప్పుడు శరత్ చంద్ర అపూర్వ చేయి పట్టుకుంటాడు. అలా భూమికి అండగా నిలబడతాడు. మరి భూమి కన్న కూతురని శరత్చంద్ర తెలుసుకుంటాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.